ఈరోజు మన పామిడి అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఈ జై భీమరావు పార్టీ వారు మన గ్రామీణ ఆర్ఎంపి వైద్యులకు సాంఘీభావం తెలియజేస్తూ ఈరోజు వారు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మన వైద్యులు గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు అందుబాటులో ఉండి నిరుపేద ప్రజలకు అందిస్తున్న వైద్యాన్ని వాళ్ళు గ్రహించి మన వైద్యము ప్రజలకు అవసరం ఉందని గమనించి మన తరహా వైద్యులు ఖచ్చితంగా సమాజానికి అవసరమని చెప్పేసి వారు ముందుకొచ్చేసి ఈ తరహా పోరాటం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇదే స్పందనతో రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాలో అన్ని మండలాల్లో మా వైద్యులు ఉన్నారు. మీ పార్టీ తరఫు నుంచి కూడా అక్కడ ఇదే స్పందనతో పోరాటం కల్పిస్తారని చెప్పేసి నేను ఓ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.